IPL 2024 final, for that matter, number 1, number 2 ఈ రెండు టీమ్స్ మధ్యలో ఫైనల్ ఇంతకంటే బెటర్గా ఉండే అవకాశం లేదు అన్నట్టుగానే ఫైనల్ సాగబోతుంది. Of course Kolkata Knight Riders first క్వాలిఫైయర్లోనే ఒక కాంప్రహెన్సివ్ విక్టరీ SRH పైన ప్రశాంతంగా వాళ్ళ ఫామ్కు తగ్గట్టుగానే ఫైనల్స్కు చేరిపోయారు. మరి సన్ రైజర్స్ Hyderabad సంగతి, ఆ క్వాలిఫైయర్ 1లో ఓడిపోయిన తర్వాత చెన్నైలో జరిగిన క్వాలిఫైయర్ 2లో అగైనెస్ట్ రాజస్థాన్ రాయల్స్ ఒక సాధికారికమైన విజయాన్ని సాధించింది అని చెప్పాలి SRH. ముందుగా బ్యాటింగ్ చేసింది 175 ఆ పిచ్ పైన ఆ స్కోరు, ఎందుకంటే ఈ సీజన్లో చూసాము SRH రికార్డుల మీద రికార్డులు తిరిగి రాసింది. అలాంటప్పుడు ఆ 175 score for that matter qualifier 1లో చాలా తక్కువ స్కోరే చేసింది అగైనెస్ట్ KKR. కాబట్టి మేబీ SRH గెలుస్తుందా అన్న కొంత అపనమ్మకం అభిమానులు కనబడింది. కానీ రాజస్థాన్ రాయల్స్ పైన 36 రన్స్ విక్టరీ, ముఖ్యంగా ఇద్దరు స్పిన్నర్లు, లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్స్ ఇద్దరు, Shahbaz Ahmed impact sub plus Abhishek Sharma, ఈ ఇద్దరు అద్భుతంగా బౌలింగ్ ఇవ్వడం వలన 5 wickets between them and Rajasthan Royals చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లోనే ఓడిపోయిందని చెప్పుకోవచ్చు. ఊహించని విజయం, కానీ స్ట్రాటజికల్లీ ఆలోచిస్తే మాత్రం ప్యాట్ Cummins అద్భుతమైన నాయకత్వంతో టీంను ముందుండి నడిపించాడని చెప్పాలి. అండ్ అఫ్ కోర్స్ బ్యాటింగ్ పరంగా చూసినా సరే ట్రావిస్ head KKR తో ఆ ఫెయిల్యూర్ను అర్థం చేసుకుని ఒక ఆర్గనైజ్ ఎఫర్ట్ పెట్టాడు. మొదట్లోనే బ్యాంగ్ బ్యాంగ్ అన్నట్టు ఆడకుండా వికెట్ను కాపాడుకుంటూ తాను ఒక మంచి స్టార్ట్ ఇచ్చే ప్రయత్నం చేశాడు. He was successful. Of course Abhishek Sharma first ఓవర్లో డిపార్ట్ అయినా కూడా ప్రత్యేకించి రాహుల్ త్రిపాఠి గురించి మాట్లాడుకోవాల్సిందే. ఈ నెంబర్ 3 బ్యాటర్ SRHకు బ్యాటింగ్కు ప్రత్యేకించి టాప్ ఆర్డర్, మిడిల్ ఆర్డర్కు మధ్యలో ఒక వారధిగా నిలబడ్డాడు, బ్రిడ్జ్గా నిలబడ్డాడని చెప్పుకోవచ్చు. అందుకనే against that KKR he played a wonderful knock. మరి RRకు అగైనెస్ట్ కూడా that 37 runs of just 15-16 balls, that was gem of an innings. అందుకనే హెన్రీ klassen ఆ తర్వాత ఒక చక్కటి ఇన్నింగ్స్ బిల్డ్ చేశాడు. అఫ్ కోర్స్ చివర్లో లాస్ట్ 2 ఓవర్స్లో కొంత ఇబ్బందికరంగా పరిణమించాయి. అందుకనే 190 ప్లస్ చేస్తుంది అనుకున్న SRH 175కే కన్ఫైన్ అయింది. కానీ పిచ్ స్వభావాన్ని చక్కగా అర్థం చేసుకున్నాడు ప్యాట్ Cummins. అపారమైన అనుభవం ఉంది, international team, Australia team captain, one of the legendary modern day cricketer అని చెప్పుకోవచ్చు. అలాంటిది తాను తనకున్న వనరులని చక్కగా వినియోగించుకున్నాడు. అండ్ ఉనాద్గత్ కానీ భువి కానీ they bowled exceptionally well. తర్వాత నటరాజన్ కూడా మీరు గమనిస్తే Natarajan bowled more number of dot balls, middle ఓవర్స్లో చాలా క్రిటికల్గా అద్భుతంగా బౌలింగ్ చేశాడు. అండ్ అఫ్ కోర్స్ ఇందాకే మనం అనుకున్నట్టు Shahbaz Ahmed and Abhishek Sharma. Shahbaz Ahmed, that was a dream day for him అని చెప్పుకోవచ్చు. అందుకనే పోస్ట్ మ్యాచ్ కాన్ఫరెన్స్లో షాబాజ్ అహ్మద్ను మన Hyderabad హర్ష భోగ్లే ఒక మాట అన్నాడు, మిమ్మల్ని ఇక ముందు నుండి మేము జాబాజ్ అహ్మద్ అంటాము అని. లేదు సార్, నేను నా ప్రయత్నం నేను చేశాను, మంచిగా ఆడాను అంతే తప్ప అని చెప్పి చాలా నమ్రతతో సమాధానం ఇచ్చాడు Shahbaz Ahmed. But he played brilliantly, that was a wonderful contribution with the bat, 18 runs off 18 balls plus crucial wickets తీసుకున్నాడు. అండ్ ఓవరాల్గా చూసినా సరే SRH యాజ్ ఎ కలెక్టివ్ యూనిట్గా ఇటు బ్యాటింగ్ పరంగా తర్వాత బౌలింగ్ పరంగా ఎవరు ఊహించలేదు ఇద్దరు left arm spinners against left handers of Rajasthan Royals ఆ స్థాయిలో రాణిస్తారు. జనరల్గా ఈ మధ్యకాలంలో ఏం జరుగుతుందంటే మ్యాచ్అప్స్ అంటూ వచ్చాయి. అలాంటప్పుడు వీటిని టాక్టిక్స్ బోర్డ్స్ అంటారు, స్ట్రాటజీస్ అంటారు. వీటిలో ఏంటంటే ఒక పర్టికులర్ బ్యాటర్ ఒక పర్టికులర్ బౌలర్కు అగైనిస్ట్గా టీ20లోనే కానివ్వండి ఎన్నిసార్లు అవుట్ అయ్యాడు, ఎన్ని పరుగులు చేశాడు, అతని స్ట్రైక్ రేట్ ఏంటి, మిడిల్ ఓవర్స్లో అద్భుతంగా రాణించాడా, ఓపెనింగ్లోనా లేకపోతే చివర్లోనా, వీటన్నిటికి సంబంధించి డేటా ఉంటుంది, దీన్ని అనలైజ్ చేస్తారు. అందుకనే క్యాప్టెన్స్ కూడా ఒక పర్టికులర్ ప్లేయర్ చక్కగా ఆడతాడు స్పిన్కు అగైనిస్ట్గా అనుకుంటే ఆ టైంలో తన ఏ స్పిన్నర్ను లేదంటే ఒక కొంత యావరేజ్ స్పిన్నర్ను వాళ్ళని బరిలోకి దించరు, మేబీ ఇంకొక డిఫరెంట్ స్ట్రాటజీతో వస్తారు.
కానీ SRH బౌలర్స్ ఇద్దరూ కూడా, అభిషేక్ శర్మ ఈ సీజన్లో అసలు రెగ్యులర్గా బౌలింగే చేయలేదు, అట్లాంటి తన 4 ఓవర్లు కంప్లీట్ చేశాడు. And Shahbaz Ahmed bowled brilliantly. SRH final కంటే ముందు ఒక అద్భుతమైన విజయాన్ని సాధించి మంచి ఊపుతో ఫైనల్లోకి ఎంటర్ అయిందని చెప్పాలి. మరొక అడ్వాంటేజ్ SRH కి ఏంటంటే రెండు మ్యాచ్లు, మొదటి రెండు మ్యాచ్లు అహ్మదాబాద్లో జరిగాయి. KKR అహ్మదాబాద్ జరిగిన క్వాలిఫైయర్ 1లో they won the qualifier 1 and got into the finals. కానీ Chennai pitch is definitely different. ఎందుకంటే సీజన్లో చివరి మ్యాచ్, విపరీతమైన ఎండలు కాస్తున్నాయి, ఇప్పటికే చాలా మ్యాచ్లు అయ్యాయి అక్కడ. జనరల్గా చెపాక్స్ పిచ్ ఏంటంటే స్పిన్నర్ ఫ్రెండ్లీ ఉంటుంది. యూజ్డ్ పిచెస్ వీలైనంత వరకు అంత బ్యాటర్ ఫ్రెండ్లీ ఉండవు. పిచ్ స్వభావంలో కూడా కొన్ని మార్పులు వచ్చే అవకాశం ఉంది. Slow and low bounce ఉంటుంది. అందుకని డెఫినెట్గా ఈ పిచ్ పైన క్వాలిఫైయర్ 2లో ఆడిన ఎక్స్పీరియన్స్ SRH పనికొస్తుంది. బహుశా KKR బ్యాటర్స్ అక్కడ కొంత ఇబ్బంది పడతారేమో. అంతేకాకుండా టాస్ కూడా డెఫినెట్లీ కీలకం కానుంది. నిన్నటి మ్యాచ్లోనే టాస్కు సంబంధించినంత వరకు చేస్ చేసే టీంకు అవకాశాలు ఉంటాయి. ఒకవేళ డ్యూ కనుక ఉంటే ఈ రకమైన ఎక్స్పెక్టేషన్స్ ఉండినాయి. కానీ వాతావరణం గురించి మనం చెప్పలేము. అందుకనే డ్యూ లేదు, ఒక హార్డ్ బాల్తో బౌలింగ్ చేసే అవకాశం SRH స్పిన్నర్లకి కలిగింది. దాన్ని అడ్వాంటేజ్ తీసుకున్నారు. పిచ్ కూడా ముందు బ్యాటింగ్ చేసినప్పుడు పర్వాలేదు, బాగానే ఉందనిపించింది. కానీ తర్వాత అది గ్రిప్ కావడము, టర్న్ లభించడము, ఇదంతా కూడా SRH స్పిన్నర్స్కి హెల్ప్ఫుల్ అయింది. కాబట్టి టాస్ ఎంత కీలకమవుతుంది అన్నదాన్ని కనుక మనం పరిగణలోకి తీసుకుంటే డెఫినెట్లీ అది కొంచెము ఒక రకంగా టాస్ లాగానే అవుతుందేమో, we don't know. Because dew ఉంటే ఒక రకమైన నిర్ణయం తీసుకోవాలి, డ్యూ లేదు అనుకోని కనుక ఆడితే మరి అప్పుడు డ్యూ వస్తే ఏంటి పరిస్థితి? ఇది ఈ ఒక రకమైన ద్వైతీ భావం ఏదైతే ఉందో ఇది ఇద్దరు క్యాప్టెన్లకు కూడా కొంత పరీక్ష పెడుతుందేమో. అందుకని కొన్నిసార్లు ఏమవుతుందంటే టాస్ ఓడిపోతే ఓడిపోవడం మంచిది అనుకోవచ్చు. బహుశా ఆ రకమైన పరిస్థితి ఫైనల్లో రెండు టీమ్స్ ఎదుర్కొంటాయేమో. బట్ అదర్వైజ్ KKR కి సంబంధించి కనుక చూస్తే KKR man for man they are in very good form.
At the top Sunil Narine, Gautam Gambhir, Chandrakant Pandit ఇద్దరు కలిసి రచించిన ఒక అద్భుతమైన మాస్టర్ స్ట్రాటజీ, దాన్ని సక్సెస్ఫుల్గా ఎగ్జిక్యూట్ చేసుకుంటూ వస్తున్నాడు. అసలు కొరకరాని కొయ్యగా తయారయ్యాడు అందరికీ. అంటే బౌలర్లు అందరూ కూడా సునీల్ Narine వికెట్ని ఎంత తొందరగా పడగొట్టాలి, ఏం చేయాలి అన్న దాని మీద రకరకాలుగా వ్యూహాలు పన్నుతూ ఉన్నారు. బట్ వాటన్నిటికి కూడా తన ఎదురుదాడితో సమాధానం చెప్తూ వచ్చాడు సునీల్ Narine. కాబట్టి Narine wicket at the top definitely critical అవుతుంది. But Narine is going to contribute with the ball also. మరి రెహమానుల్లా గుర్బాజ్ గురించి ప్రత్యేకించి చెప్పుకోవాలి. ఈ ఆఫ్ఘాన్ బ్యాటర్ కొంత డిఫికల్ట్ టైమ్స్ని ఎదుర్కొంటున్నాడు ప్రస్తుతానికి, ఫ్యామిలీ పరంగా కూడా. ఈ సీజన్లో మొన్నటి మ్యాచ్లోనే మొదటిసారి ఆడాడు. అంతకుముందు he was away from the team. తల్లి ఆరోగ్యం బాగాలేదు, అందుకని తల్లితో ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నాడు. కానీ మేనేజ్మెంట్ అడిగింది, ఏమయ్యా నువ్వు రాగలుగుతావా, మరి నీ పరిస్థితి ఏంటి, నీ అవసరం ఉంది మాకు అని చెప్పి. ఎందుకంటే ఫిల్ సాల్ట్ వెళ్ళిపోయాడు. అప్పుడు గుర్బాజ్ టుక్ ఏ డెసిషన్. అమ్మ ఆరోగ్యం కొంచెం కుదుటపడుతుంది, ఇంకా హాస్పిటల్లో ఉంది, కానీ నాకు ఈ KKR ఫ్యామిలీ కూడా ఇంపార్టెంటే అని చెప్పి Gurbaz came back. He played a very good knock in that qualifier 1. So ఈ ఇద్దరు బ్యాటర్స్ ఇద్దరు టాప్. తర్వాత ఈ అయ్యర్స్ ద్వయం ఉంది, captain Shreyas Iyer and of course Venkatesh Iyer. ఈ లెఫ్ట్ రైట్ బ్యాటర్స్ ఇద్దరు కూడా క్వాలిఫైయర్ 1లో SRH బౌలర్లకి చుక్కలు చూపించారు. నువ్వా నేనా అన్నట్టు ఆడారు. That was an amazing partnership between these two. Iyers ఫామ్లోకి రావడం కూడా, అఫ్కోర్స్ వెంకటేష్ అయ్యర్ ఆల్రెడీ ఫామ్లో ఉన్నాడు, but Shreyas Iyer the captain కీలకమైన ఫైనల్ కంటే ముందు ఫామ్లోకి రావడం అన్నది KKR కు కలిసి వచ్చే అంశమే. అది కాకుండా ఈ నలుగురు టాప్ ఆర్డర్ బ్యాటర్ల తర్వాత KKR కు ఒక అద్భుతమైన lower middle and middle and lower middle order batting lineup ఉంది. ఇది వెరీ ఎక్స్ప్లోజివ్ బ్యాటింగ్ లైనప్. ఎందుకు చెప్తున్నానంటే ఆండ్రీ రసల్ ఉన్నాడు, రింకు సింగ్ ఉన్నాడు. ఈ ఇద్దరు on their day they can be very destructive. ఏ రకమైన బౌలింగ్ అయినా చీల్చి చెండాడే సత్తా ఈ ఇద్దరిలో ఉంది. ఇప్పటికీ చాలాసార్లు ప్రదర్శిస్తూ వచ్చారు అది. అండ్ అఫ్ కోర్స్ రసెల్ నిజానికి లాస్ట్ 2-3 ఇయర్స్లో మనం వెనక్కి పోయి చూస్తే కనుక బౌలింగ్ పైన అంతగా కాన్సన్ట్రేట్ చేయలేదు. He was slightly not that effective with his bowling. కానీ ఈ సీజన్లో ఎప్పుడు బౌలింగ్కి వచ్చినా సరే పార్ట్నర్షిప్స్ని బ్రేక్ చేస్తున్నాడు. And very canny and intelligent bowler.
పిచ్ స్వభావాన్ని అర్థం చేసుకుంటాడు. తనకి 140+ ఆ స్పీడ్తో వేసే కెపాసిటీ ఉంది. అలా అని బ్యాటర్లను బురిడి కొట్టించాలంటే మాత్రం కంప్లీట్లీ స్లో డెలివరీస్ కూడా వేస్తాడు. Very good short pitch bouncers కూడా బౌల్ చేసే కెపాసిటీ ఉంది. అందుకని Andre Russell is a complete package. రెండు టీమ్స్ మధ్యలో మేజర్ డిఫరెన్స్ ఎవరన్నా అనుకుంటే కనుక అది ఆండ్రీ రస్సెల్ అని చెప్పుకోవచ్చు. అండ్ అఫ్ కోర్స్ స్పిన్నర్స్ గురించి చెప్పుకోవాలంటే world class spinners Sunil Narine ఉన్నాడు, వరుణ్ చక్రవర్తి అండ్ హర్షిత్ రాణా లాంటి బౌలర్ కూడా is bowling exceptionally well. Vaibhav Arora. So man for man చూసినా సరే KKR డెఫినెట్లీ కొంత ఎడ్జ్తోనే ఉందని చెప్పుకోవాలి కంపేర్ టు సన్ రైజర్స్ Hyderabad. అందుకనే వాళ్ళు టేబుల్ టాపర్గా ఉన్నారు. క్వాలిఫైయర్ 1లో కూడా SRH ను ఆ రకంగానే ఓడగొట్టి they have secured their final spot. మరి సన్ రైజర్స్ Hyderabad కున్న అడ్వాంటేజ్ ఏంటి? Let us సే ఇంకొక రకంగా చూద్దాము. ఇద్దరు ఆస్ట్రేలియన్స్ ఉన్నారు సన్ రైజర్స్ Hyderabad టీంలో. మరి అటువైపు మిషెల్ Starc ఉన్నాడు. ఇందాక మిషెల్ Starc గురించి ఎందుకు చెప్పలేదంటే ఇప్పుడు చెప్పుకుందాం. బిగ్ మ్యాచ్ ప్లేయర్. ఆ ఫస్ట్ క్వాలిఫైయర్ 1లో ఫస్ట్ స్పెల్లోనే SRH నడ్డి విరగొట్టాడని చెప్పొచ్చు. ముగ్గురు బ్యాటర్స్ ఏమాత్రం అసలు 39 పరుగులకి 4 వికెట్లు, పవర్ ప్లే ఇంకా పూర్తి కాలేదు, 3 వికెట్లు పడగొట్టాడు. Head went for a second ball duck. మరి మిగతా బ్యాటర్స్ పరిస్థితి ఏంటి? వాళ్ళు అసలు Starc ని అర్థం చేసుకోలేకపోయారా, లేకపోతే అతని ఆ వేగానికి కానీ అతని స్ట్రాటజికల్లీ అతను అడాప్ట్ చేసిన లైన్ అండ్ లెంత్ని కానీ అర్థం చేసుకోలేకపోయారా తెలియదు. కానీ Starc was the big difference. మరి ఇటువైపు Cummins and Travis Head. Travis Head మనం చూసాము. అసలు SRH ఈ సీజన్లో ఇన్ని రికార్డ్స్ ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రధానమైన కారణము ట్రావిస్ head. మరొకసారి వరల్డ్ కప్ ఫైనల్ గురించి మాట్లాడుకోవాలంటే మాట్లాడుకోవాల్సి వస్తుంది, తప్పదు, బాధ అయినా సరే. ట్రావిస్ హెడే ఆ రోజు ఆ ఇన్నింగ్స్తో మొత్తం 140 కోట్ల మంది ఆశల మీద నీళ్లు చల్లాడు. అండ్ దానికి పూర్తిగా వ్యూహాలు రచించి సక్సెస్ఫుల్గా ఎగ్జిక్యూట్ చేసి కప్ ఎగరేసుకుపోయింది ఎవరయ్యా అంటే ప్యాట్ Cummins. కాబట్టి క్యాప్టెన్సీ పరంగా ఇటు ఆ రకమైన అగ్రెసివ్ స్టార్ట్ ఇవ్వడానికైనా సరే head, Cummins ఇద్దరు ఆస్ట్రేలియన్స్ ఇటువైపు ఉన్నారు. అటువైపు Starc ఒక్కడే ఉన్నాడు, కానీ ఆండ్రే రసల్ని కూడా ఆ మిక్స్లో కలిపితే, సునీల్ Narine ను కలిపితే, వరుణ్ చక్రవర్తిని కలిపితే డెఫినెట్లీ మ్యాన్ ఫర్ మ్యాన్. ఎందుకంటే ఇటువైపు klassen, Markram and of course మన ఓన్ అభిషేక్ శర్మ ఉన్నాడు. అందుకని ఒక exciting contest between the top two teams చూసే అవకాశం అయితే ఉంది. బెస్ట్ టీం గెలవాలి, లేదంటే cricket అల్టిమేట్గా గెలవాలి అని అందరం అనుకుంటాము. కాకపోతే సన్ రైజర్స్ Hyderabad అభిమానులు, మనం హైదరాబాదీస్ కాబట్టి Hyderabad గెలిస్తే బాగుంటుంది అన్నది మాత్రం చివరిలో చెప్పుకోక తప్పదు. But on paper, on form చూసినా సరే Kolkata Knight Riders they have an edge. ఎందుకంటే ఈ సీజన్ ఫస్ట్ మ్యాచ్, రెండు జట్లు ఆడిన మొదటి మ్యాచ్లో SRH ను ఎలా చిత్తు చేసిందో చూసాము. కాబట్టి ఫామ్ పరంగా కోల్కతా నైట్ రైడర్స్కే అడ్వాంటేజ్ ఉంది. కానీ SRH ఎలిమినేట్ క్వాలిఫైయర్ 2లో ఏ రకమైన మాయ చేసిందో ఆ రకమైన మాయ చేసి అద్భుతం చేస్తే ఖచ్చితంగా SRH టైటిల్ గెలుచుకునే అవకాశాలు ఉన్నాయి. But Sunday, super Sunday, it's going to be super duper final and definitely we will enjoy this IPL 2024 final.